ప్రియులారా, మనం కూడా దేవుడి మాట వినకుండా దేవుని విడిచిపెడితే సాతానుడు తన లోకానికి మనల్ని తీసుకువెళ్ళిపోతాడు. ఆయన లోకంలో మనం ఉండునట్లుగా దేవుడు తన కుమారుని లోకానికి తన కుమారుని పంపించారు. ఎవరి మాట మీద వినాలి? ఎవరిని మనము ఫాలో అవ్వాలి? ఎవరు మనకు అధిపతి? ఎవరు మనకు రాజు? ఎవరిని మనం వెంబడించాలి? ఎవరిని మనం కోరుకుంటే ఈ లోకానికి వచ్చాడు? ఎవరు మన కోసం తన ప్రాణాన్ని అర్పించాడు? ఈ అధిపతి, ఈ సంరక్షకుల అధిపతి, రాజదేహ సంరక్షకుల అధిపతి అనేటువంటి నెబుజరదను అనేటువంటి వాడు మనకు ఒక మాదిరిని ఉంచిపోయాడు అని ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా కూడా. రెండవదిగా అతడట లేమి గల దరిద్రులను యూదా దేశములో నుండనిచ్చి వారికి ద్రాక్ష తోటలను, పొలములను నియమించాను. ఏమిటండి అయ్యా మీరు ఇవన్నీ విషయాలు నాకు చెప్తున్నారు, నాకు అర్థం కావడం లేదని మీలో ఎవరైనా అనుకుంటే, బబులోను రాజు ఈ సిద్కియా ఉన్నటువంటి యెరూషలేము పట్టణాన్ని ఓడించడానికి తన సైన్యముతో వచ్చి వారందరినీ వారితో యుద్ధం చేసి వారందరినీ కూడా మరి ఓడించడం జరుగుతుంది. వారందరితో యుద్ధం చేసి మరి ఆ పట్టణాన్ని క్యాప్చర్ చేయడం జరుగుతుంది. ఇది ఇద్దరు రాజుల మధ్యన యుద్ధం. ఈ యుద్ధానికి గల కారణం మరి యూదా జనాంగంకి సంబంధించినటువంటి సిద్కియా రాజు ప్రవక్త మాటను అనుసరించకపోవడం. ఈరోజు దేవుని మాటను మనం అనుసరించకపోతే మనము ప్రతిరోజు సైతాన్తో మనము మరి యుద్ధం చేయవలసి వస్తుంది. యుద్ధం చేసి మనం ఓడిపోవలసి వస్తుంది. ఎందుకంటే దేవుడు మన పక్షాన అలాంటి సమయాల్లో ఉండడు. సిద్కియా ఓడిపోయాడు. సిద్కియా పట్టణం, ఆ యెరూషలేం పట్టణము అగ్ని చేత కాల్చబడింది. కల్దీలు చేతికి అది అప్పచెప్పబడింది. అతని భార్యలు, అతని యొక్క పిల్లలు కూడా కల్దీలు తీసుకుని పోయారు. యుద్ధంలో ఎవరు ఓడిపోయారు, ఎవరు నెగ్గారు? సిద్కియా, యెరూషలేము పట్టణానికి రాజు అయినటువంటి సిద్కియా ఓడిపోతున్నాడు. యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు అని ఏ పట్టణాన్ని దేవుడు కోరుకుంటున్నాడో, ఏ ప్రజలను దేవుడు కోరుకుంటున్నాడో ఆ పట్టణము అన్యుల చేతికి అప్పచెప్పబడింది. దానికి గల కారణము దేవుడు నియమించినటువంటి రాజు దేవజనుల యొక్క మాటల్ని, దేవుని యొక్క ప్రవచనాల్ని, దేవుని యొక్క వాక్యాల్ని అనుసరించలేకపోతున్నాడు. ఇతని పరిస్థితి ఇలాగుంటే మరి ఒక అన్యరాజు దగ్గర ఒక చిన్న సేవకుడిగా, యాక్చువల్గా ఇతడు అధిపతి, కానీ ఇతడు ఏం చేస్తున్నాడు, ఇతని గురించి ప్రత్యేకంగా ఎందుకు ఇలా ఉంటుంది, ఎవరి నెబుజరదాన్ అనేటువంటి విషయాన్ని మనం గ్రహించకపోతే ఎట్లాగా?
39:1లో మరి బబులోను రాజైన నెబుకద్నెజరు తన సమస్త సైన్యముతో యెరూషలేము మీదకి వచ్చి దాన్ని ముట్టడి వేయగా అని లేదా 39:1లో? ఎందుకు ముట్టడి వేశాడు? వీళ్ళ బలహీనంగా ఎందుకు ఉన్నారు? నువ్వు ఎందుకు బలహీనంగా ఉన్నావు? సైతాన్ ఎందుకు నీ మీదకి మాటి మాటికి వచ్చి నిన్ను మరి ముట్టడి వేస్తున్నాడు, నీ కుటుంబాన్ని ముట్టడి వేస్తున్నాడు? కొన్ని రోజులు మీరు బాగుంటున్నారు, కొన్ని రోజులు అనారోగ్యం ఎందుకు పాలవుతున్నారు? కానీ ఈ నెబూజరదాను అనేటువంటి వ్యక్తి ఒక సిస్టమేటిక్ గల వ్యక్తిగా నాకు కనబడుతున్నాడు. ఇతన్ని అందుకే మీకు పరిచయం చేస్తున్నాను. ఇతడు రహస్యంగా మరి కనబడిన విధంగా అధ్యాయాలలో ఉన్నప్పటికీ ఇతని గురించి దేవుడు నాతో మాట్లాడాడు, మీకు ఈ వ్యక్తిని గురించి పరిచయం చేయమని. 39:9లో ద్రోహులైనటువంటి రాజుని విడిచిపెట్టిన వారిని బబులోనికి తీసుకెళ్ళిపోయాడు. వారిని తన యొక్క మరి సేవలో వాడుకోవడానికి, తన యొక్క రాజ్యంలో పనులకు వాడుకోవడానికి కొంతమందిని అక్కడికి తీసుకువెళ్ళిపోయాడు. అట్లాగే మరి అదే యూదా ప్రాంతంలో మరి కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఎవరంటే లేమిగల దరిద్రులట. చూడండి ఇతని యొక్క మెంటాలిటీ, ఇతని యొక్క మనస్తత్వం ఎలాగుందో. లేమిగల దరిద్రులను యూదా దేశంలో నుండనిచ్చి వారికి ద్రాక్ష తోటలను పొలములను నియమించాను. 39:10. ఎంత మంచి స్వభావం ఇతనిలో ఉందో చూసారండి. కొద్దిగా బలంగా ఉన్నవారిని, కొంత పని చేసేవారిని, కొంత శక్తి గలవారిని, కొంత యుక్తి గలవారిని, అటువంటి వారందరినీ కూడా తన దేశానికి తీసుకెళ్ళిపోయాడు. మరి ఇక్కడ కొంతమంది లేమి గల దరిద్రులు అంటే ఇతని యొక్క ప్రేమ వెల్లడవుతుంది. అక్కడ తన యొక్క ప్రజ్ఞ మొదటి వచనంలో 39:9 వచనం చూసినప్పుడు అతని యొక్క ప్రజ్ఞ వెలువడుతుంది. ప్రజ్ఞావంతుడిగా పనిచేస్తూ ఉన్నాడు. రాజుగారు పక్షాన నుండి పనిచేస్తున్నాడు. బబులోను రాజు పక్షాన ఉన్నాడు. మీరు ఎవరు పక్షాన ఉన్నారు? మీ ప్రజ్ఞను ఎవరి కోసం వాడుతున్నారు? మీ పిల్లలు తమ యొక్క టాలెంట్స్ని ఎవరి కోసం వాడుతున్నారు? నేను ఈ మధ్యన ఒక సంఘానికి వెళ్ళి మరి అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత నాకు తెలిసిన సహోదరి ఒక ఆవిడ కడుతుంది, అయ్యగారు ప్రైజ్ లార్డ్ సార్, మా అమ్మాయి మంచిదమ్మా, మీ అమ్మాయి మరి ఏం చదువుతుందంటే సో అండ్ సో అని చదువుతుంది, బాగుంది అమ్మ, పాటలు అవి పాడగలవా అంటే మరి పాడగలనండి అని అన్నది. సరే అమ్మ, అయితే ఒక చిన్న పాట పాడమ్మా అన్నాను, విందాం అనుకుని. అంతే, ఈ లోపల ఆవిడ సినిమా పాట పాడటం ప్రారంభించింది. సాగర సంగమం అట. నాట్యం చేస్తుంది, భరతనాట్యం చేస్తుంది. అమ్మ నీ సాగరానికి నీ సంఘానికి ఒక దండం. ఏమిటమ్మా ఇది? క్రైస్తవత్వం ఎక్కడికి వెళ్ళిపోయిందమ్మా? మీరు దేవుడి సన్నిధిలో ఉన్నారా? దేవుడికి ఎంతగా ఎందుకు దూరం అయిపోయారు? మీరు వాక్యం చేత ఎందుకు పట్టబడలేకపోతున్నారు? ఎందుకు దేవుని యొక్క ప్రజ్ఞను దేవుడి కొరకు వాడుకోలేకపోతున్నారు? దేవుని యొక్క జ్ఞానాన్ని మీరు ఎందుకు నా కుమారుడా, నా కుమారుడా, నా కుమారుడా, నా కుమారుడా, కుమారులారా, నా కుమారుడా, నా కుమారుడా, నా కుమారుడా, 7 1 6 1 5 1 4 1 3 1 2 1 1 15 19 27 సామెతల గ్రంథాల్లో నా కుమారుడా, నా కుమారుడా, నా కుమారుడా, నా కుమారుడా. దేవుడికి స్తోత్రం. నిన్ను పిలుస్తున్నాడు దేవుడు.
నీ ప్రజ్ఞలు ఎవరి కోసం వాడాలి? దేవుడి కోసం వాడాలి. నీ పిల్లలు ఎవరి కోసం నిలబడాలి? దేవుడి కోసం నిలబడొద్దా? ఉద్యోగం వచ్చేస్తే సరిపోతుందా? ఉద్యోగ భద్రతలోకి వాళ్ళు వచ్చేస్తే అది సరిపెట్టుకుంటున్నావా? ప్రియ సోదరి, యిర్మీయాను గూర్చి రాజుగారు నెబూజరదానుకు కొన్ని హెచ్చరికలు చేశాడు. ఏ రాజుగారు? బబులోను రాజు అనేటువంటి నెబుకద్నెజరు నెబూజరదానికి కొన్ని హెచ్చరికలు చేశాడు. 39:12లో ఏమని చేశాడు? ఆ రాజుకు నువ్వు హాని చేయక, ఏ రాజుకు? సిద్కియాకి, యూదా పట్టణానికి, యెరూషలేం పట్టణానికి రాజు అయినటువంటి ఆ హిజ్కియాకి హాని చేయక దగ్గరుంచుకుని పరామర్శించి అతడు చెప్తున్నటువంటి మాటలు ఆ విధంగా రాజుగారు చెప్పినట్లుగా ఇతడు చెప్పినట్లు చెయ్యుము అనేను, అతడు చేశాను. దేవునికి స్తోత్రం. 39:12 వచనాలు. ఎవరు చేశారనుకుంటున్నారు? ఈ నెబుజరదాను. ఇతడు ఎవరికి అధిపతి? రాజుగారి దేహ సంరక్షకులకు అధిపతి. ఎవరి దగ్గర ఉండాలి? రాజుగారి దగ్గరే ఉండాలి. రాజుగారి యొక్క బాడీ గార్డు రాజుగారి దగ్గర ఉండాలి. యుద్ధ సమయం ఇది. ఈ సమయంలో ఇతడు చక్కబెడుతున్నటువంటి విషయాలను మీరు గమనిస్తూ ఉన్నారా? ద్రోహులై తమ రాజును విడిచిపెట్టినటువంటి మరి తనతో చేరిన వారిని అందరు శేషించిన ప్రజలందరినీ బబులోను తీసుకెళ్ళాడా? లేమిగల దరిద్రులందరినీ కూడా మరి యూదా దేశంలోనే ఉండనిచ్చి వారికి ద్రాక్ష తోటల పొలాలు నియమించాడా? దీంట్లో ద్రాక్ష వల్లి నేను తీగలు మీరని మాట నీకు కనబడతలేదా? హాని చేయక దగ్గరించుకుని పరామర్శించేటటువంటి మాటలు మీరు చదువుతుంటే మీకు మంచి సమరయుడు గుర్తు రావడం లేదా? ప్రధాన దూతల్ని పంపించాటట. ప్రధానులు అందరూ కూడా ఆ దాంట్లో ఎవరట? మరి షండులకు అధిపతి అయినటువంటి నెబూషబ్జాను మరియు మరి జ్ఞానులకు అధిపతి అయినటువంటి నెర్గల్ షరేజార్ అనేటువంటి వ్యక్తులు ఎవరి దగ్గరకు వచ్చారట? యిర్మీయా దగ్గరకు వచ్చారట. వచ్చి ఏం చేశారట? 39:13, 39:14లో బందీగృహంలో నుండి అతను తప్పించి, అంటే యిర్మీయా గారు ఇప్పుడు ఎక్కడున్నారు? బందీగృహంలో ఉన్నారు, బంధించేశారు. అతడు దేవుడికి మరి దేవుని యొక్క ఆలోచనల్ని, దేవుని యొక్క తలంపుల్ని ప్రజలకు చెబుతుంటే ఉన్నది ఉన్నట్లుగా వారు గ్రహించలేదు, వారు మాటలను గైకొనట్లేదు. ఇతడు ఎప్పుడు కూడా మనకు వ్యతిరేకంగా చెబుతాడని ఇతన్ని బంధించేశారు. అట్లాగే ఈరోజు క్రైస్తవత్వాన్ని బంధిస్తున్నారు, క్రైస్తవుల్ని బంధిస్తున్నారు, విశ్వాసులను బంధిస్తున్నారు, హింసిస్తున్నారు. కానీ ఈ నెబూజరదాన్ అనేటువంటి ఈ అన్యుడు బందీ గృహములో నుండి అతను వచ్చినట్లుగా బయటకు తోడుకొని పోవుటకు ఒక గెదల్యా అనేటువంటి ఒక వ్యక్తికి అప్పచెప్పాడట. గెదల్యా అతడు ప్రజల మధ్యలో నివసించినట్లుగా చేసేడట ఈ గెదల్యా. ఈ స్థలమునకు నేను కీడు చేసేదను నీ దేవుడని యెహోవా ప్రకటించను కదా. 40 అధ్యాయము, నేను 38, 39, 40 అధ్యాయాలు చదవమని చెప్పాను.
ఇవి 38, 39, 40 ఇంటర్లింక్డ్. ఇది ఒక చాప్టర్ ఒక వచనం చదివితే అర్థమయ్యేది కాదండి. ఇది ఈ మూడు అధ్యాయాలు కలిపి చదివితే అసలు యాక్చువల్గా అయితే సబ్జెక్ట్ అంతా రావాలంటే గ్రంథమంతా చదవాలి. ఆది నుండి చదివితే ఇంకా బాగా అర్థమవుతుంది. సమయభావాన్ని బట్టి అంతా మనం చెప్పలేము, కానీ కొద్దిగా నేను మీతో పంచుకుంటున్నాను. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ స్థలానికి నేను కీడు చేసేస్తానని మరి దేవుడిని యెహోవా ప్రకటించాడు కదా. అయినా కూడా మరి సిద్కియా ఎందుకు సిద్ధపడలేదు? ఎందుకు దేవుడి మాట ఆలకించలేకపోయాడు? ఈ దినమున నేను నిన్ను విడిపించుచున్నాను. 40 అధ్యాయము 4వ వచనం, 40 అధ్యాయం 5వ వచనం. అవును, నిజమేనండి. యిర్మీయా ఆ బందీ గృహంలో ఉంటే యిర్మీయా గారిని అతడు బయటికి ఏం చేసాడటండి? బయటికి తెప్పించాడట. బందీ గృహంలో ఉన్నటువంటి యిర్మీయా గారికి బయటకు వచ్చిన తర్వాత బత్తెమును, you read the verses 40th chapter and 5th verse, బత్తెమును బహుమానమును అర్పించింది. దేవుడు.